Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు గోధుమ పిండితో పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. మరి గోధుమ పిండితో హెల్తీగా పిల్లలకి ఎలా స్నాక్స్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 1.5 కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండితో చేసుకుంటున్నాను, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. దాంట్లోకి కొంచెం సాల్టు అండ్ అలానే కొంచెం వాము వేసుకుంటున్నాను. వాము వేసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిలు ఈ వాము పిండి కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా అయితే కలిపేసుకోవాలండి. చూడండి, కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత క్యారెట్ కూడా ఇలా తురుముకొని వేసుకున్నాను. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి కలిసే విధంగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కీరాని ఇలా తురుముకొని తీసుకుంటున్నానండి. కీరాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో పిల్లలకి చాలా మంచిది. రెగ్యులర్గా పిల్లలు కీరాని తినడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా మనం ఏదైనా స్నాక్లో యాడ్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు వాళ్ళకి తెలియకుండానే. అవి కొంచెం వాటర్ కంటెంట్ అనేది తగ్గిన తర్వాత మనం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు అండ్ అలానే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కీరాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం కలిపేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అండ్ అలానే జీరా పౌడర్ వేసుకుంటున్నానండి నేను. మీరు వద్దు అనుకుంటే వీటిని స్కిప్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంక ఇందులో సపరేట్గా కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చపాతీ ముద్ద ఉంది కదండి, దాన్ని తీసి చపాతీ ముద్దని బాగా కలుపుకొని మీకు ఎన్ని ముద్దలు అయితే అన్ని ముద్దల కింద ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను తీసుకున్న పిండికి నాకు ఇక్కడ 3 వరకు అయినాయి. ఇప్పుడు పొడి పిండి వేసుకొని మనం ఈ బాల్స్ని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే చపాతీ బల్ల ఉంటుంది కదా, దానిపైన ఒత్తుకోవచ్చు. నాకు ఇక్కడ ఫ్లోర్ అనేది క్లీన్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇందాక స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ స్టఫింగ్ని కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నాను. దీనిపైన వేసుకొని ఈ సైడ్స్ అనేవి మనం ఫోల్డ్ చేసిన తర్వాత ఒకవేళ ఊడిపోతాయని ఉంటుంది కదండి, అందుకోసం వాటర్తో ఈ విధంగా సైడ్స్ని అయితే ఇలాగా రాసుకోవాలి. వాటర్ అప్లై చేసుకున్న తర్వాత మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా ఆ సైడ్ ఈ సైడ్ క్లోజ్ చేసి తర్వాత ఆ చివర ఈ చివర కూడా క్లోజ్ చేసుకున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ షేప్ నచ్చలేదు అనుకుంటే మీకు నచ్చిన షేప్లో వీటిని చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, నేను 3 తీసుకున్నాను కదా, ఇక్కడ 3 కూడా ప్రిపేర్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నది ఉంది కదా, దాన్ని అయితే ఒకటి వేసుకుంటున్నాను. వేసుకొని ఆయిల్ ఏమీ వేయకుండా అటు ఇటు తిప్పుకొని ఒకసారి అయితే దీన్ని ఆయిల్ లేకుండా ప్లెయిన్గా కాల్చుకున్నానండి. తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అయితే మనం నార్మల్ చపాతీ ఎలా అయితే కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలండి. ఒకవేళ మీరు ఇది ఎక్కువ ప్రాసెస్ అనుకుంటే మీరు ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ డీప్ ఫ్రై అనేది చేయలేదండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, ఆ చివర ఈ చివర కూడా నేను ఈ విధంగా గరిటెల సహాయంతో కాల్చుకుంటున్నాను. చాలా బాగుందండి. ఈ సమ్మర్లో పిల్లలకి కీర అయితే చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పిల్లలు గబుక్కుమని తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా వెజ్జెస్ అన్నీ వెళ్ళేలాగా ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఖచ్చితంగా ఇష్టంగా తినేస్తారండి, వాళ్ళకి తెలియకుండానే. చాలా బాగుంటుందండి ఈ స్నాక్ రెసిపీ. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది మన వీడియోని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తుందండి. Thank you so much for watching my channel friends. Bye bye. Please like the video guys.